Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Guntur MB Fashions వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఫెస్టివల్స్ రాబోతున్నాయి కదా, సో ఫెస్టివల్స్ కోసం మంచి మంచి ఫాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేటప్పటికి మష్రూమ్ డోలా శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అలాగే డబ్బీ టస్సర్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. మార్కెట్లో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే sarees six thousand six hundred eight hundred రేంజ్లో అయితే వచ్చేస్తున్నాయి. మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే టూ నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చండి. త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. సేల్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ ఇచ్చే కలెక్షన్ అనమాట. అలాగే ఈ ఫెస్టివల్ సీజన్ అప్పుడు మీకు ఫాస్ట్ మూవింగ్ కూడా వెళ్ళిపోతాయి. అలాగే పెట్టుబడులకి అలా పెట్టాలి అన్నా కూడా మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, పెట్టుబడులు అలా కూడా చాలా చక్కగా యూజ్ అయ్యే వెరైటీ అండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి మీరు క్వాలిటీస్ చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, వీడియో కాల్లో కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. బోల్డ్ అనే డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఇవన్నీ కూడా శాంపిల్ మాత్రమేనండి. వీడియోలో ఏవి షేర్ చేసినా శాంపిల్ మాత్రమే షేర్ చేస్తాము. మీరు డైరెక్ట్ విజిట్ చేసి లైవ్లో క్లాత్ కానీ డిజైన్స్ కానీ చూసుకొని వచ్చి కలర్స్ అన్నీ చూసుకొని పిక్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దాం.
అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనమైతే Guntur M B Fashions Nehru Nagar near Avula sangham M B fashion నుంచి మనం మాట్లాడుతున్నామండి. ఈ వీడియోలో అయితే మనం చూస్తున్నది మష్రూమ్ ప్యూర్ డోలా. మనకు వచ్చేసరికి బయట మార్కెట్ లో అంటే కొంచెం వీవింగ్ మిస్టేక్లు అవి ఇవి అంటారు కదా, వీవింగ్ మిస్టేక్ కాదు అలా అని చెప్పి వేరే ఇట్లా ఎటువంటి మిస్టేక్ ఉండదు. కాకపోతే ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్స్ ఒకసారి క్లియర్ కట్ గా చూడండి. డిజైన్స్ మిక్సెడ్ వస్తాయి అనమాట, డిజైన్స్ అంతే. కానీ వీవింగ్ మిస్టేక్ కన్నా కూడా రేటు చాలా అంటే చాలా చాలా తక్కువ ఉంటుంది. బయట మార్కెట్ లో వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు ఉంటుంది. దీని రేట్ అయితే నేను చెప్తాను. దా అంతకన్నా ముందు ఒక్కసారి మనం డిజైన్స్ అట్లానే దీని బ్లౌజులు ఎలా వస్తాయి, పళ్ళు ఎలా వచ్చేది అనేది కూడా చూద్దాం. ఇవన్నీ డిజైన్స్ అని కలర్స్ కూడా మనం మొత్తం వేయలేదు, మొత్తం టెన్ షేడ్స్ వస్తాయి. అయితే బండిల్కి వచ్చేసరికి టెన్ షేడ్స్ వస్తాయి, ఆ ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఒకటి రెండు డబుల్ రావచ్చు డిజైన్స్, ఎనిమిది డిజైన్స్ అయితే వస్తాయి. రేట్ అయితే మాత్రం చెప్తున్నాను, ఒకసారి మీరు ఖచ్చితంగా గమనించండి. బయట మార్కెట్ లో ఖచ్చితంగా మీరు కనుక్కోండి మష్రూమ్ డోలా, ప్యూర్ మష్రూమ్ డోలా ఏ రేట్ ఉందని. స్టార్టింగ్ రేటే మీకు టూ ఫైవ్ ఉంటుంది, రెండు వేల ఐదు వందలు ఉంటుంది. మన దగ్గర అయితే కేవలం MB Fashions వారు ఇచ్చే రేటు మీకు చాలా చాలా రీసేలర్స్ కి అయితే మాత్రం చాలా తక్కువ ఉంటుంది రేట్ అనేది. ఒకసారి గమనించండి, ఎనిమిది వందల రూపాయలకైతే మన దగ్గరికి వచ్చేస్తుంది. నేను అయితే శాంపిల్ గా రెండు రెండు పార్సల్స్ ఇక్కడ పెట్టాను, అంటే ఇంకో రెండు పార్సల్స్ వేరే ఐటమ్ జస్ట్ చూపించడం కోసం ఇవి, అంటే వీడియో కోసం మనం పెట్టామన్నమాట. మీకు బయట మార్కెట్ లో వచ్చేసరికి దీని రేటు రెండు వేల ఐదు వందలు ఉంటుంది ఖచ్చితంగా. Guntur ఎంబీ అది బ్లౌజ్, ఫస్ట్ వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు. బ్లౌజ్ చూసారా మీకు ఎంత నీట్గా ఉందో. శారీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. ఇంకొంచెం క్లియర్ కట్ అంటే మొత్తం అంతా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
సరే, ఫుల్ ఎండింగ్ వరకు మనకి డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఎక్కడ కూడా అంటే ఇన్సైడ్ కూడా మనకి డిజైన్ వచ్చేస్తుంది. అంటే కట్టు చెంగులో కొంత మనకి ప్లెయిన్ వస్తుంది కదా, అట్లా కాకుండా చూడండి బ్లౌజ్ కూడా మనకి బ్రోకెడ్ తో లీఫ్ బ్రోకెడ్ ఎట్లా ఇచ్చాడు, ఎంత బాగా ఇచ్చాడు కాన్సెప్ట్. మీకు బయట మార్కెట్ లో చెప్తున్నాను, మీరు ఒకసారి కనుక్కోండి. స్టార్టింగ్ రేటే రెండు వేల ఐదు వందలు అయితే ఉంటుంది. Guntur MB Fashions వారి రేట్ వచ్చేసరికి మళ్ళా నేను చెప్తున్నాను మీకు వీవింగ్ మిస్టేక్ రెండు వేల ఐదు వందలు చెప్తారు బయట. ఇది వీవింగ్ మిస్టేక్ ఉండదు, ఓన్లీ అంటే మిక్స్డ్ డిజైన్స్ అనమాట. అంటే మిక్స్ అన్నమాట డిజైన్స్, సెట్ వైజ్ అయితే ఉండదు. ప్రతి ఒక్కడు కూడా చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఇట్లా ఎండింగ్ వరకు మనకి ఎండింగ్ వరకు డిజైన్ అయితే వచ్చేస్తుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కడు కూడా. ప్రతి అంటే ఇందులో కూడా మళ్ళా స్మాల్ బోర్డర్, ఇందులో బిగ్ అంటే మీడియం బోర్డర్ ఉంటుంది, అట్లానే స్మాల్ బోర్డర్ ఉంటుంది. బిగ్ బోర్డర్స్ అయితే రావు, మళ్ళా చెప్తున్నాను నేను, బిగ్ బోర్డర్స్ కొంచెం ఇప్పుడు తగ్గింది లైక్ చేయటం. ప్రతి డిజైన్ కూడా ప్రతి కలర్ కూడా అన్ని కూడా మనకి నచ్చే కలర్సే, అందరూ మెచ్చే కలర్సే. మొత్తం ఇందులో వచ్చేసరికి పది కలర్స్ వస్తాయి. అది చూడండి బ్లౌజ్ ఎంత బాగుంది అసలు కాన్సెప్ట్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, అది పళ్ళు లాగా ఉంది, రిచ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, అట్లానే రిచ్ బ్లౌజ్. ఒకసారి పళ్ళు కూడా చూడండి, రిచ్ బ్లౌజ్ చూసారు. ఇప్పుడు బ్లౌజ్ పళ్ళు అయితే చూడండి, బ్లౌజ్ చూసారు, పళ్ళు అయితే చూడండి. శారీ అంతా కంప్లీట్ గా ఫుల్ బ్రోకెడ్, అంటే బ్రోకెడ్ ఫ్లవర్స్ అనమాట. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇది మీడియం బోర్డర్. ప్రతి ఒక్కడు కూడా మీకు నచ్చేలాగా డిజైన్స్ ఏ ఉంటాయి, కలర్స్ కూడా అందరికి నచ్చేలాగానే ఉంటాయి. పది కలర్స్ వస్తాయి. పది కలర్స్ కూడా మనకి చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే టెన్ కలర్స్ అయితే మీకు పెట్టే చూపించాం. అట్లానే మీకు కొన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూస్తున్నాం, ఎందుకంటే ఇది కొంచెం ఆలోచన అంటే మీరు కూడా చూసుకుంటారని. అంటే ఇది కూడా పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇందులో ఒక కలర్ అయితే మీకు ఓపెన్ చేశాను, ఇది ఇంకొక కలర్, ప్యూర్ రాణి పింక్. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో. నేను చెప్పేది అయితే ఓన్లీ బ్లౌజ్, మన మార్కెట్లో కొనాలంటే బ్లౌజ్. వీవింగ్ మిస్టేక్ శారీస్ కన్నా కూడా రేటు చాలా అంటే చాలా అసలు మీ నేను చెప్పవసరం లేదు, మీరు ఆలోచించుకుంటే చాలు. ప్యూర్ మష్రూమ్ డోలా ఇది మాత్రం, ఇది ఎవరు ఇవ్వలేనంత తక్కువ రేట్లకైతే మనం అయితే ఖచ్చితంగా ఇస్తున్నాం. ఇప్పుడు నేనైతే ఇక్కడ నేను చెప్పాను కదా, ఇందులో రెండు పార్సెల్స్ మాత్రమే మనం ఇక్కడ ఓపెన్ చేసింది. వీడియో చూసిన వెంటనే మీరు తక్కువ వీడియో కాల్ చేసుకుని స్క్రీన్ కనిపైన స్క్రీన్ పై స్క్రీన్ పైన కనిపిస్తున్న number six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్లకి మీరు చక్కగా వీడియో కాల్ చేసి మనకు నచ్చిన శారీస్ అంటే ఇంతే, ఇంతకు మించి వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇందులో మనం బండిల్ ఏదో బండిల్ కావాలంటే బండిల్, పార్సల్ కావాలంటే పార్సల్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కూడా మీకు వైలెట్ కలర్ ఒకటి ఓపెన్ చేశాను కదా, ఒక బండిల్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఒకటి రెండు డిజైన్లు అయితే రిపీట్ అవుతాయి, అదే కానీ కలర్స్ అయితే కాదు. రేట్ అయితే మాత్రం రెండు వేల ఐదు వందలు బయట మార్కెట్ రేట్ ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అట్లానే ఈ శారీ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని బయట మార్కెట్లో ఏ రేట్ ఉందో కూడా కనుక్కోవచ్చు. నేను ఎందుకు చెప్పానంటే ఫస్ట్ వీవింగ్ మిస్టేక్ శారీస్ చెప్తారని. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది ఇది కూడా, అట్లానే పళ్ళు కూడా, ఇది పళ్ళు. శారీ అంతా కంప్లీట్ గా ఫుల్ బ్రోకెడే, ఆరెంజ్ అనమాట. ఇది ప్యూర్ ఆరెంజ్ కలర్, చాలా నీట్ గా ఉంది.
అంటే కలర్ కూడా చాలా క్లాసీగా ఉంది. అంటే అంత అంటే ఇది క్లాసిక్ కలర్. అంటే కొంతమంది ఆరెంజ్ కలర్ అంటే ఎత్తుకొట్టే కలర్ ఉంటుంది కదా, అది కాదు, చాలా నీట్ గా ఉంది కలర్ అయితే మాత్రం. క్యారీ చేయడానికి కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ మష్రూమ్ డోలా క్యారీ చేయడానికి కానీ, అలానే మనం కూర్చున్నా కానీ ఫోల్డింగ్స్ రావటం అలా ఉండదు అనమాట. మనకి ఇది చక్కగా చైర్లో కూర్చున్నా కూడా ఏదైనా మనం అంటే ఫంక్షన్ కి అకేషన్స్ కి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగుంది. ఇవైతే కొన్ని శాంపిల్ మాత్రమే పెట్టాను. చక్కగా మీరు వెంటనే, అంటే నేను చెప్పేది వేరే కానీ కాదు, టక్కుమని వీడియో కాల్ చేసి మీరు సెలక్షన్ చేసేసుకుంటే అంటే ఎక్కువసేపు ఉండదు. ఎందుకంటే రేటు మీరు గమనిస్తున్నారు కదా, మీరు మీకైతే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, టెన్ శారీస్ మీకు కేవలం ఎనిమిది వేలకైతే వచ్చేస్తాయి. కానీ అదే బయట మీరు కొనాలంటే ఒకసారి ఆలోచించండి, ఫోర్ శారీస్ కూడా రావు. ఫోర్ త్రీ శారీస్ ఇంకా ఇంచుమించుగా ఫోర్ శారీస్ అంతే మీకు సెవెన్ ఫైవ్ త్రీ శారీస్ అవుతాయి మీకు బయట. ఇది చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంది. అసలు మీరు బ్లౌజ్ కొనాలంటే ఇది బయట ఆ రేట్ తీసుకుంటారండి, వాస్తవం చెప్పాలంటే అలా ఉంది. అంటే నేను చెప్పడం కాదు, మీరే చూసుకోండి. అంటే మీరు రీసెలర్స్ కి మనం చెప్పడం కాదు, ఇందులో చిన్న వీవింగ్ మిస్టేక్ కూడా రాదు. ఓకేనండి. ఇంకా మీకు ఇంతకన్నా మంచి డిజైన్ ఇంకొకటి చూపిస్తాను. అంటే సారీ సారీ ఇంతకన్నా మంచి కలర్ అంటే నేను ఇంకో కలర్ చూపిస్తాను అనబోయి మంచి మంచి డిజైన్ అని చెప్పన్నాను అనమాట. ఇది ఒక కలర్, వైన్ కలర్. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది కలర్. ప్రతి కలర్ కూడా అన్ని డార్క్ కలర్సే కాబట్టి ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్న రెండు పెసరపచ్చ ఉన్నాయి, రెండు ఒకటే అనుకుంటారేమో, dark and light and dark. అది ప్యారెట్ గ్రీన్ ఒకటి, అట్లానే పెసరపచ్చ ఒకటి అనమాట. అట్లా మీకు ఆరెంజ్, రెడ్, ఇటుకరాయి రంగు మూడు కలర్స్ అవి వస్తాయి. అట్లానే wine colour, violet colour, navy blue, అట్లానే ఆ రాణి పింక్, వైలెట్, మొత్తం ఇట్లా టెన్ షేడ్స్ అయితే ఉన్నాయి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది చూడండి. ఇది కూడా పళ్ళు, అది బ్లౌజ్, ఇది పళ్ళు, చాలా బాగున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు మాత్రం ఆలస్యం చేస్తే మళ్ళీ మీరు అడగొద్దు. హోల్సేలర్స్ కి అయితే మాత్రం చాలా బంపర్ ఆఫర్. ఆన్లైన్ లో అమ్ముకోండి, మీరు ఆఫ్లైన్ లో అమ్ముకోండి. అంటే ఏదో అంటారు కదా, ఆ దానికి మనకి ఆ సామెతలు కూడా రావట్లేదు. టక్కుమని టయానికి అయితే మాత్రం చెప్తున్నా. అది ఏమంటారు, ఏం బాబు లడ్డు కావాలా నాయనా అని, ఒక్క లడ్డు కాదు రెండు లడ్డూలు కావాలని. అట్లా కాదు, వీరి మూడు లడ్డూలు అనమాట. ఒక్క లడ్డు రేటుకి మూడు లడ్డూలు వస్తాయి అన్నట్టు ఉంటుంది సామెత అయితే. నాకైతే రావట్లేదు, అంతా బాగుందన్నమాట. ఖచ్చితంగా మీకైతే మాత్రం మంచి ఛాన్స్. ఇది ఆఫ్లైన్ లో ఉన్నాయండి, ఆన్లైన్ ఇవ్వండి. మంచి రిచ్ పీపుల్ కట్టుకునే శారీస్ ఇవన్నీ కూడా హోల్సేల్ లోనే. వీవింగ్ మిస్టేక్స్ టూ ఫైవ్ అలా చెప్తూ ఉన్నారు. ఇది వీవింగ్ మిస్టేక్ రాదు, ఇది మాత్రం ఎవరి టాలెంట్ వాళ్ళది, మనం ఎక్కడ కొన్నాము ఏంటనేది అది వేరే విషయం. మీకు ఎలా చెప్తున్నానంటే రేట్ అయితే మనకి తక్కువ వస్తుందా లేదా మాత్రం ఆలోచించండి. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ. ఇవి మనకి శాంపిల్ రెండు పార్సల్స్ మాత్రం పెట్టాం. ఇప్పుడు ఇంకో ఐటమ్ అయితే చూపిస్తాను. మీరు త్వరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్లకి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోండి త్వరగా. ఎందుకంటే ఇంత రేటు తక్కువగా అయితే మీకు బయట అయితే దొరకదు. ఇప్పుడైతే ఇంకో ఐటమ్ అయితే చూపిస్తాను చూడండి. చూస్తున్నది ఇంతకు ముందు అయితే మనం ఇది పెట్టాము. ఇంతకు ముందు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టాము, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అట్లా ఉండేది, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టాము. ఇది డర్బీ జార్జెట్ అనమాట. డర్బీ జార్జెట్ అది మనం పెట్టాము ఇంతకు ముందు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టాము, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. అది అయిపోయింది అనమాట. స్టాక్ అయితే ఫోర్ బేల్స్ ఉన్నాయన్నాం, అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడైతే మనకి రీసెంట్ గా టెన్ బేల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడైతే మళ్ళీ రేట్ అయితే తగ్గించాం కొంచెం, అది ఆరు వందలు పెట్టేసాం. రేట్ అయితే చాలా తక్కువ. ఇంతకు ముందు మనం ఇంతకు ముందు అయితే మనం ఇది ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అమ్మాము. అప్పుడైతే మనకి ఫోర్ పార్సల్స్ ఉన్నాయి, తక్కువనే అయిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ టెన్ పార్సల్స్ వచ్చినాయి. మనం అయితే ఇప్పుడు దీనికి మళ్ళీ ఇరవై ఐదు రూపాయలు తగ్గించేసి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉండేది. ఇది వచ్చేసరికి డర్బీ టస్ టస్సర్ అనమాట. డర్బీ టస్సర్ ఇది. ఇంతకు ముందు రేటు కన్నా కూడా ఇప్పుడు రేటు మాత్రం మళ్ళీ ఇరవై ఐదు రూపాయలు తగ్గించేసాం. ఇంతకు ముందు రేటు మనం చాలా తక్కువ పెట్టాం. అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా టెన్ పార్సల్స్ వచ్చినాయి కాబట్టి మనం కొంచెం రేటు అక్కడ మాట్లాడుకొని మళ్ళీ రేటు తగ్గించాం అనమాట. ఇది వచ్చేసరికి మనకి కేవలం ఆరు వందల రూపాయలకి అయితే వచ్చేస్తుంది. బయట మార్కెట్లో మీరు ఎక్క ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా కూడా ఇది కూడా మళ్ళీ మిక్సెడ్. నేను చెప్తున్నాను ఇంతకు ముందు ఐటమ్ ఎలా చూపించామో ఇది కూడా సేమ్ అట్లానే డిజైన్స్ మిక్సెడ్ డిజైన్స్ వస్తాయి. ఇక్కడైతే మీరు చూసారు కదా, ఇక్కడ వేసిన ఫోర్ సారీస్ లో కూడా మనకి టూ డిజైన్స్ అయితే సేమ్ ఉన్నాయి, మధ్యలో వచ్చే రెండు డిజైన్స్ వేరు ఉన్నాయి. అంటే ఇంక్లూడింగ్ మనం మొత్తం మూడు డిజైన్స్ అయితే చూపించాం. ఇట్లా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయి. సెట్ వైజ్ అయితే కాదు, మిక్సెడ్ డిజైన్స్ అనమాట. అంటే మనం అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ మీ రీసేల్ చేసుకోవడానికి కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ప్రతి కలర్ కూడా ఇది కూడా చాలా హైలైట్ కలర్స్ అన్ని కూడా. ఇందులో కూడా అంతే సేమ్ టెన్ షేడ్స్ అయితే వస్తాయి. బండిల్కి వచ్చి పది పీసులు అయితే తీసుకోవాలి. అయితే రెండు వేల రెండు వందల యాభై ఇది మామూలుగా ఇది బయట మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ప్యూర్ డర్బీ టస్సర్ అనమాట ఇది. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, అన్ని కూడా బాగుంటాయి. ఇదిగోండి మీకు ఒక బండిల్ అయితే తీసి చూపిస్తాను. ఇట్లా మనకి టెన్ షేడ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇట్లా టెన్ షేడ్స్. ఇవి రెండు ఒకటైతే కాదు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది కలర్స్ అయితే వచ్చేస్తాయి. ఒకటి ఆరెంజ్ కలర్, ఒకటి మిఠాయి కలర్ అనమాట. కలర్ వేరే వేరే. ఇది వైలెట్ కలర్, వైన్ కలర్. ఇట్లా మనకి టెన్ షేడ్స్ అయితే వచ్చేస్తాయి. మీకైతే ఇప్పుడు ఒక రెండు మూడు శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటాయి ప్రతి శారీ కూడా. ఇందులో కలర్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి ఇక్కడ మీకు వేస్తాను. డిజైన్స్ అన్ని కూడా మీకు వేరియేషన్ ఉన్నాయి చూసారా. ఒక డిజైన్ అయితే మాత్రం డబల్ వచ్చింది, అది కూడా విడివిడిగానే ఉంటది. ప్రతి కలర్ కూడా హైలైట్ గానే ఉంటుంది. అంటే హైలైట్ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ప్రతి కలర్ కూడా నిజంగా అంటే నిజంగా బాగున్నాయి. ఆ అంటే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అంటే కలెక్షన్ చాలా బాగుంది. అట్లనే శారీ క్యారీ చేయటానికి కూడా అంటే లైట్ వెయిట్ వస్తుంది, అట్లనే స్మూత్ కూడా ఉంటుంది. అంటే ఫాలింగ్ టస్సర్ ఇది. ఇది వచ్చేసరికి ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. అట్లా మన స్టిఫ్ గా ఉండదు. టస్సర్ అనేసరికి స్టిఫ్ గా ఉండిద్ది అనుకుంటున్నారు కొంతమంది, స్టిఫ్ గా అయితే ఉండదు. ప్రతి ఒక్కడు కూడా చాలా అంటే అంటే కలర్స్ చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, అట్లానే డిజైన్స్ బాగున్నాయి. అట్లానే రేటు మాత్రం ఇంకా ఆలోచించుకునేదే ఉంది. MB Fashions వారి రేట్ అంటే మీకు చెప్పాల్సిన పని లేదు. చాలా అంటే చాలా చాలా తక్కువ ఉంటాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అట్లానే మెటీరియల్ ఒక డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, పేపర్ కూడా తీసేయనివి అనమాట. అంటే ఇంత ఖచ్చితంగా హోల్సేలర్స్ ఇంత నీట్ గా ఓపెన్ చేసి కొన్ని శారీస్ అయితే ఎవరు చూపించరు. అంతా మనం ఉన్నది ఉన్నట్టుగా క్లియర్ కట్ గా చెప్పేస్తాం. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. బ్యాక్ సైడ్ అట్లానే హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి అట్లా బోర్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇలా బుటీస్ తో అయితే వచ్చేస్తుంది.
Border two side border same వస్తుంది. అట్లా అని చెప్పి మనకి ఎత్తుగా ఉండేది ఏమి ఉండదు. చాలా బాగుంది మెటీరియల్ అయితే చాలా బాగుంది. రేట్ అయితే మాత్రం ఒకసారి మీరు ఆలోచించుకోండి. బర్బీ టస్సర్ మీరు మార్కెట్లో ఎంక్వైరీ చేసుకున్నా కూడా బర్బీ ఫాలింగ్ మెటీరియల్ టస్సర్ కూడా, ఇది ఫాలింగ్ మెటీరియల్. టస్సర్ అనగానే మనం ఏదో ఎత్తుకుని ఉంటుంది, లేదంటే స్టార్చ్ పెట్టాలి, ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదు మీకు. చాలా బాగున్నాయి, ప్రతి కలర్ బాగుంది, అట్లానే ప్రతి డిజైన్ బాగుంది. ప్రతి కలర్ కూడా ప్రతి డిజైన్ కూడా మనకి ఇట్లా బండిల్ అయితే వస్తుంది. ఇంకో బండిల్ చూపిస్తున్నాను అందుకే. ఇది Guntur Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఒకసారి మీరు అంటే వీడియో కాల్ చేసి ఒకసారి వచ్చేటప్పుడు వాట్సాప్ లో ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మీకు బాగుంటుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చినా లేదు అంటే కూడా మీరు ఫోన్ చేసి డైరెక్ట్ గా చెప్పినా కూడా మన కారు వస్తుంది. బస్ స్టాండ్ కైనా అలానే రైల్వే స్టేషన్ కైనా సరే మన కారు వస్తుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి అంటే లొకేషన్ ఐడియా లేకపోతే, లేదు లొకేషన్ సెండ్ చేయమన్నా చేస్తారు. అట్లానే అంటే అదే విజిటింగ్ కార్డు కూడా పెడతారు మన లొకేషన్. ఇదిగోండి, ఇది బ్లౌజ్, రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా ఫుల్ కంప్లీట్ గా బుట్ట, ఫుల్ ఫుల్ బుట్టి వచ్చేస్తుంది కంప్లీట్ గా. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మాత్రం. ఇది Guntur Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం. ఇంతకు ముందు అయితే ఫోర్ పార్సల్ నాలుగు నాలుగు పార్సల్స్ వచ్చింది. నాలుగు పార్సల్స్ టక్క టక్క అయిపోయి చాలా మంది అడిగారు. అందుకని మళ్ళా ఇప్పుడు మనం టెన్ పార్ పది పార్సల్స్ అయితే తెప్పించేసాం. నేనైతే ఇప్పుడు మీకు కొన్నే చూపిస్తున్నాను, ఇందులో కూడా మీకు కొన్నే ఓపెన్ చేస్తున్నాను. అట్లానే ఇక్కడ రెండు పార్సల్సే ఉన్నాయి బయట, ఇంకా అంటే గుడంలో ఉంటే ఇది వీడియో కోసం ఎప్పుడైనా నేను చెప్తూనే ఉంటాను, జస్ట్ శాంపిల్స్ వీడియో కోసం మాత్రం కొన్ని మాత్రమే ఇక్కడ పెడతాం, అన్ని ఇక్కడ పెట్టలేం కదా. మీకు ఎన్ని కావాలన్నా కూడా చెప్పొచ్చు, అంటే డబుల్ అంటే రెండు బండిల్స్, మూడు బండిల్స్, నాలుగు బండిల్స్ ఇలా కూడా చెప్పేసేయచ్చు. చాలా బాగుంది మెటీరియల్ అయితే చాలా బాగుంది. అట్లానే రేటు కూడా చాలా తక్కువ, ఇది మాత్రం వాస్తవం. బ్లౌజ్, పళ్ళు, శారీ అంతగా కంప్లీట్ గా ఈ కంప్లీట్ గా ఇట్లా వస్తుంది. డిజైన్స్ అయితే వేరు వేరుగా ఉంటాయి, పది డిజైన్లు కూడా పది కలర్స్ వేరు వేరుగా వస్తాయి మనకి. అన్ని కూడా అన్ని బాగున్నాయి, చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మీకు పది శారీస్ వచ్చేసరికి కేవలం ఆరు వేలు వస్తాయి. అంటే మీరు పర్చేజ్ రేట్ కి, అంటే మీరు బయట మార్కెట్ లో ఉన్న రేట్ కి అమ్ముకున్నా కూడా మీకు డబుల్ ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది మాత్రం వాస్తవం. రీసేలర్స్ కి మంచి బెనిఫిట్ అయిన ఆఫర్ అనమాట, అంటే బెనిఫిట్ అయిన రేట్ అనమాట. దాన్ని ఇంకా అంతకు మించి ఏదైనా కూడా చెప్పొచ్చు. ఇదిగో మీ కలర్ వేరియేషన్ దగ్గర దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ మిఠాయి రంగు అంటారు, అట్లానే ఆరెంజ్ కలర్ అంటారు కదా, వేరు వేరు అనమాట. కలర్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కడు కూడా ప్యూర్ టస్సరేనండి ఇది మాత్రం, డర్బీ టస్సర్ అంటారు. ఫాలింగ్ మెటీరియల్ అంటే ఎత్తుకుని ఉండేది ఏముండదు, చాలా బాగున్నాయి ప్రతి కలర్ కూడా. మీరు మాత్రం అస్సలు లేట్ చేయకూడదు, ఎందుకంటే ఈ ఐటమ్ మళ్ళా దొరకదు ఈ రేటుకి. దొరకదంటే దొరికిద్ది, రెండు వేల పైన అయితే మీకు దొరికిద్ది. ఆరు వేల రూపాయలు పెట్టి మీరు పది చీరలు కొన్నట్లయితే మీకు అంటే డబుల్ రేట్ వస్తుంది. అది అప్పుడు కూడా మీరు హోల్సేల్ చాలా తక్కువ ఇచ్చింది ఏంటి ఏమో అనుకుంటారు మీ దగ్గర కొనేవాళ్ళు. ఇది ఆన్లైన్ వాళ్ళకి చాలా అంటే చాలా చాలా బెనిఫిట్. అట్లా ఆఫ్లైన్ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా మంచి బెనిఫిటే. చాలా తక్కువ ఉన్న ఐటమ్, త్వరపడండి. ఇది Guntur Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం MB Fashions.